నేను రాసిన అక్షరాల సభ వచన కవితా సంపుటి నుండి ఓ కవిత, నగర నిర్వేదం. నగరమంటే కొత్త నిర్వచనాలు వెతకాలిప్పుడు. నగరమంటే ఏరులై పారే కన్నీటి వరద. నగరం ఎంత తోడిపోసినా ఒడవని కన్నీళ్ల వళపోత. మునిగిపోయిన ఇసిరెలు చూసి ఎడవడం కాదు, నిండా మునిగిన బతుకులను అద్దద్దుల బట్టి తెచ్చే పాతాళ గరియలు కావాలిప్పుడు. కొట్టుకుపోతున్న భవిష్యత్తును గట్టుకు చేర్చే సారథి కావాలిప్పుడు. నగరమెందుకు ఒంటరిదయిందో చెప్పగలిగిన కాలజ్ఞాని కావాలిప్పుడు. సౌందర్య లేపనాలతో మభ్యపెట్టడం కాదు, సహజ గాంభీర్యాన్ని కోల్పోయిన నగరాన్ని వెతికి తీసుకురావాలిప్పుడు. విలాసాలతో విలసిల్లే నగరం విలాపాలకు గల నగ్న సత్యాలు కావాలిప్పుడు. నగరం గుండె మీద మెట్రోపాలిటన్ పచ్చబొట్టును వికృతంగా మార్చిందెవరో కనిపెట్టాలిప్పుడు.